Thank you.
విశాఖలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేషీపై భూకబ్జా ఆరోపణలు ఎదురయ్యాయి. భీమరశెట్టి రమణబాబు తెలిపారు. Achyutapuram మండలం దుప్పుతూరులో తమకు చెందిన 11.23 సెంట్ల భూమిని సత్య, పైలా Venkata Swami కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ వ్యవహారానికి పవన్ కళ్యాణ్ పిఏ సురేష్ ప్రోత్సాహనగా నిలుస్తున్నారని, ఆధారాలు తమ వద్ద ఉన్నాయని చెప్పారు. పాస్బుక్ జారీకి కూడా సురేష్ అడ్డంకులు సృష్టిస్తున్నారని విమర్శించారు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని రమణబాబు కోరారు.
విన్నవించుకుందాం అనేటువంటి ఉద్దేశంతో నేను ఇక్కడికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. నాకు తెలియదండి, నేను విజయనగరంలో ఉంటాను, ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటున్నాను. ఒక 40 మంది 50 మంది నేను పోషించుకుంటున్నాను. నా దగ్గర పనిచేస్తున్నటువంటి స్టాఫ్ అందరూ పనిచేసుకుంటున్నాను. ఈ ముఖ్య కారణం ఏంటంటే, నేను Achyutapuram మండలం దుప్పుతూరు విలేజ్లో, దుప్పుతూరు విలేజ్ సర్వే నెంబర్ విలేజ్లో అక్కడ 11 ఎకరాల 23 సెంట్లు నాది, నా భార్యది, నా మామగారిది కలిపి 11 ఎకరాల 23 సెంట్లు అండి మొత్తం. అది పెత్తకంశెట్టి రామస్వామి నాయుడు గారు అలియాస్ పిఆర్ఎస్ నాయుడు అంటారండి, వారి దగ్గర కొనుక్కున్నామండి. రిజిస్టర్డ్ దీని ప్రకారంగా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మాకు స్వాధీన హక్కు ఇచ్చారు, స్వాధీనం కూడా చేసుకున్నాం. సాగు హక్కులో ఉంటుండగా అవి కోర్టు కేసులు నడుస్తున్నాయి. 2004లో రిజిస్ట్రేషన్ అయిందండి. దాని తాలూకా డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. మీకు కూడా, తమకు కూడా, సోదరులందరికీ కూడా మీకు పంపిస్తాను, కాపీ అంత ఇస్తానండి. జరిగింది నా బాధాకరమైన విషయం ఏంటంటే, దాదాపుగా 2004 తర్వాత 2005 నుంచి ఈ రోజు వరకు మా స్వాధీనంలో ఉన్నప్పటికీ అనుభవించే లేకుండా అక్కడ పైలా Venkata Swami అలియాస్ బాబు అండ్ సత్య గుండ్రపు సత్య అంటే సత్య అంటారండి వాడు, వీళ్ళందరూ కలిపి మాకు భూమిలోకి రానివ్వకుండా నా భూమి మీద కబ్జా చేయాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు శతవిధాల ప్రయత్నం చేస్తే అప్పటికప్పుడు మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాం. ఈ మధ్యన ధర్మిలా ఒక నెల రోజుల క్రితం,
కొంచెం జరగ.
అయ్యా అందరికీ నమస్కారం, ఇది.